Hi hello welcome back to our channel. ఎంతమంది ఈరోజు పిల్లలకి భోగిపళ్ళు పోసారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు మా పిల్లలందరినీ వరుసగా కూర్చోపెట్టి అందరికీ కలిపి పోసేసాము. పెద్దలందరూ బ్లెస్ చేస్తారనమాట. ఈ టెంపుల్లో చేయడం మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది. అందరి బ్లెస్సింగ్స్ వాళ్ళకి అందాయన్నమాట. మా మోక్ష అయితే కూర్చోడేమో అనుకున్నాం, అందరి మధ్యలో బాగానే కూర్చున్నాడు బుడ్డోడు. మీ అందరికీ ఒక చిన్న క్వశ్చన్ అండి, అసలు భోగిపళ్ళు పిల్లలకి ఎందుకు పోస్తారు? నాకైతే కామెంట్ చేయండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రీజన్ చెప్తున్నారు, మీకు తెలిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. పిల్లలందరికీ భోగిపళ్ళు పోసేసాక అక్కడ కింద ఉంటాయి కదా రేక్కాయలు, అవి ఏరుకుంటారండి, ఏరుకొని తింటారు. అవి చాలామందికి తెలుసు, మేము కూడా అలాగే చేసాం లాస్ట్లో. అలా భోగిపళ్ళు పోసేసాక నేను అందరికీ అయితే తాంబూలం ఇచ్చాను, అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాను అనమాట. ఈరోజు భోగి మాది చాలా బాగా జరిగింది. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Please like, share and subscribe.